హల్లెలూయా. సరే ప్రియమైన మీ దేవుని బిడ్డలారా, సమయంలో మనం దేవుని వాక్యం చెప్పుకొనిస్తున్నాం. ఆయన అంటున్నాడు, కీర్తనలు ఇరవై అధ్యాయము నాలుగో వచనం అంటున్నాడు, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. హల్లెలూయా. కాబట్టి మన ప్రతి ఒక్క ఆలోచన కూడా నెరవేర్చబడాలంటే మన ఆలోచన దేవుని చిత్త ప్రకారంగా ఉంటుందా లేదా అనే విషయాన్ని మనం ఏం చేయాలి? ఆలోచించాలి. ప్రభువారు ఆపత్కాలములో యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక అని అక్కడ రాయబడింది. అయితే ఆపదల్లో దేవుడు మనకు దేవుడు ఉత్తరం ఇస్తాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. హల్లెలూయా. ఆయన నీ ప్రార్థనలన్నిటికీ జవాబిచ్చునుగాక అను. అయితే ఇంకిక్కడ ఏమిస్తున్నాడంటే ప్రభువారు అదే కీర్తనలో ఇరవై ఒకటో అధ్యాయము మూడో వచనం చూసినప్పుడు, ఆయుస్సునిమ్మని అతడు నిన్ను వరమడగా సదాకాలము నిలుసు దీర్ఘాయును అతనికి దయచేస్తున్నావు. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుస్తున్నావు. నిత్యము ఆశీర్వాదకరంగా ఉండుటకై నీవు అతనిని నియమించి ఉన్నావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువారు అంటున్నారు, ఇక్కడ ఏం మాట్లాడుతున్నారంటే యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనం ఏంటంటే, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు అంటున్నాడు. హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక దినమున నా పట్ల ఏం జరిగిందంటే రెండు వేల ఒకటి జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున ఏం జరిగిందంటే, నాలో నాకు మనశ్శాంతి లేక, నెమ్మది లేక ఆ రోజు ఒక పాయిజన్ తెచ్చుకొని తాగి చనిపోదామని చాలా బాధతో ఉన్నాను. అలాంటి సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను దేవునికి ప్రార్థన చేశాను, ప్రభువా నాకు మనశ్శాంతి ఇస్తే ఇవ్వండి, లేదంటే నేను ఈ మందు తాగి చనిపోతానని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసి పడుకున్నాను. అయితే నేను నిద్రపోతున్నాను ప్రియులారా. నిద్రపోతున్న సమయంలో ప్రభువారు నాకు ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమై నా యొక్క డోర్ దగ్గరకు వచ్చి తలుపు కొట్టాడు. అప్పుడు నేను బాగా నిద్రపోతున్నాను. అప్పుడు ఆయన ఎప్పుడైతే తలుపు కొట్టాడో వెంటనే నాకు దిగ్గున మేలుకొచ్చి నేను లేచి తలుపు తీశాను. ఎవరూ నాకు కనబడలేదు. ఆయన అన్నాడు, వెళ్తూ వెళ్తూ అన్నాడు, ఇదిగో నువ్వు మందు తాగి చనిపోదాం అనుకున్నావు గనక, మ నువ్వు చనిపోదాం అనుకున్నావు గనక నువ్వు అలా చనిపోకు. ఇదిగో మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనం చదువుకోమని ప్రభువారు నాకు సెలవిచ్చారు. అప్పుడు ఏం జరిగిందంటే, నేను లేచి ఆ అధ్యాయాన్ని చదువుకున్నాను. చదువుకుని పడుకున్న తర పడుకున్నాను. అక్కడ ఏం రాయబడింది? మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన మనుష్యుడు బ్రతుకునని రాయబడినది. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాకెంతో మనశ్శాంతి లేక, ఎంతో నెమ్మది లేక, మరి ఆదరించేవారు లేక, మరి ఆ టైంలో నీ మనశ్శాంతిని కోల్పోయి మరణిద్దాం అనుకున్న సమయంలో దేవుడు నాకు ప్రత్యక్షమయ్యాడు. సమూయేలు ప్రవక్త నిద్రపోతుంటే ఏ విధంగా నిద్రపోయేవానికి ప్రత్యక్షమయ్యాడో అలాగూ నాకు ప్రత్యక్షమై అన్నాడు, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనుష్యుడు జీవించునని ఆయన తెలియజేశాడు. అయితే అప్పుడు అది నాకు అర్థం కాలేదు ప్రియులారా, దేవుని యొక్క బిడ్డలారా, అప్పుడు నాకు అది అర్థము కాలేదు. కానీ తర్వాత నన్ను దేవుడు ఆహారాన్ని మానిపించి దేవుడు నాకు తన వాక్యాన్నే భోజనంగా మార్చాడు. దాదాపు అక్కడ అన్నాడు యెషయా గ్రంథంలో ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనంలో, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వారిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. అయితే నా మనసు దేవుని మీద ఆనుకున్నది. మనశ్శాంతి లేని సమయంలోనూ, మరణ సమయంలోనూ, ఎలాంటి పరిస్థితుల్లోనైనా నా మనసు దేవుని మీద ఆనుకున్నది. కనుక దేవుడు నా యొద్దకొచ్చి తలుపు తట్టి నన్ను లేపి మరి సమూయేలు ప్రవక్తను ఏ విధంగా అయితే లేపాడో అలాగనే నిద్రపోతున్నానని లేపి, ఇదిగో మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనం చదువుకోమని సెలవిచ్చాడు. అక్కడ ఏముందయ్యా అంటే, మనుష్యుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోటి నుంచి ప్రతి మాట వలన జీవించును అని రాయబడి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు నేను తీసుకునే ఆహారం ఏంటంటే చిన్న పాపడా లాంటి రోజు మొత్తంలో ఒక ఐదు ఆరు తీసుకుంటా అంతే అప్పడాలు. కానీ నేను భోజనం లేకోకుండా జీవించబట్టి ఇప్పటికి ఇరవై నాలుగు సంవత్సరాల మట్టి దైవ గ్రంథాన్ని భక్షిస్తున్నాను. అది నమ్మసౌఖ్యం కానీ మహిమాయుక్తమైన సంతోషం. మీరు కూడా వింటారు కానీ మీకు కూడా ఇదేమి అర్థం కాదు. ఏంటి ఈయన అన్నం లేకుండా ఎట్లుంటాడు అని మీరు అనుకుంటారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అన్నాడు యెహెజ్కేలు గ్రంథములో మూడో అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథం మూడో అధ్యాయం రెండో వచనం అన్నాడు, ఆయన గ్రంథమును తీసుకొని ఆ గ్రంథమును తీసుకొని ఆ వాక్కును నాకు ఆ వాక్కును తినిపించగా నీ నోరు తెరవగా ఆయన దాన్ని నాకు తినిపించెను. అయితే దేవుని వాక్కులో ఏముంటుంది అంటే జీవం ఉంటుంది. దేవుని వాక్కులో ఏముంటుందంటే మహిమ ఉంటుంది. దేవుని వాక్కులో ఏముంటుందంటే ఆత్మ ఉంటుంది. దేవుని వాక్కులో ఏముంటుందంటే సత్యం ఉంటుంది. దేవుని వాక్యమే దేవుడైండెను. దేవుని వాక్యమే జీవమైనని. అందుకే పేతురు అంటున్నాడు, నీవు నిత్య జీవపు మాటలు గలవాడు అన్నాడు. యేసుక్రీస్తు అంటున్నాడు, నా మాటలు ఆత్మయు జీవమునై ఉన్నాయి కానీ మీలో వాటిని విశ్వాసించలేని వారు కొందరున్నారు అన్నాడు. యోహాను సువార్తలో ఆరో అధ్యాయం అరవై మూడులో అన్నాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటికి నేను ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి దేవుని వాక్కులో ఉన్న జీవముతో ఆహారము లేకుండా బ్రతకగలుగుతున్నాను. హల్లెలూయా. దేవుని వాక్కులో ఉన్న జీవము నన్ను బ్రతికిస్తుంది. దేవుని వాక్కులో ఉన్న జీవము నన్ను నడిపిస్తుంది. ఈ దైవ గ్రంథములో ఉన్న జీవము, ఈ దైవ వాక్కులో ఉన్న బలము, ఈ దైవ వాక్కులో ఉన్న శక్తి, ఈ దైవవాక్కులో ఉన్న మహిమ, పరిశుద్ధ గ్రంథమును చదివినప్పుడల్లా దానిలో నుంచి దైవ జీవము నిన్ను ఎదుర్కొంటది.
కాబట్టి జీవ గ్రంథము ప్రతిరోజు నేను చదువుతున్నాను, ఆ వాక్కునే భక్షిస్తున్నాను, ఆ వాక్కునే భుజిస్తున్నాను, ఆ వాక్కు ద్వారానే బ్రతుకుతున్నాను. కాబట్టి ఇప్పటికే ఎన్ని సంవత్సరాలు నేను భోజనం చేయక అంటే ఇరవై నాలుగు సంవత్సరాలు వెళ్ళి ఇరవై ఐదో సంవత్సరం వచ్చేసింది. రెండు వేల ఒకటి జనవరి ఇరవై తారీఖున నాకు మనశ్శాంతి లేక మరణిద్దామనుకున్న సమయంలో ప్రభు నా దగ్గరకు ప్రత్యక్షమయ్యి ఇలా చెప్పాడు, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని చెప్పిన వాక్య ప్రకారముగా దేవుడు నన్ను తన వాక్కులోని శక్తితో, తన వాక్కుతో నన్ను బ్రతికిస్తున్నాడు. హల్లెలూయా. అయితే యోబు గ్రంథంలో ఎలా ఉన్నది? యోబు గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో పదో వచనం ఇలా ఉన్నది, ఎవడును గ్రహించలేని మహత్కార్యములు చేయవాడు ఆయనే, ఎవడు తెలుసుకోలేని మహత్కార్యములు చేయువాడు ఆయనే. అయితే ఇది నా సాక్ష్యం మీరు వింటున్నారు. అయితే మీరు ఈ సాక్ష్యము గ్రహించలేనట్లుగా, నా సాక్ష్యం మీరు తెలుసుకోనట్లుగా నా పట్ల మహత్కార్యము చేస్తున్నాడు, మహా అద్భుత కార్యము చేస్తున్నాడు, మహాఘనమైన కార్యం చేస్తున్నాడు. కాబట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇంతకు నాకు చదువు కూడా రాదు, కానీ దేవుడే నాకు తెలుగు బైబిల్ నేర్పించాడు. అలాగనే ఇంగ్లీష్ బైబిల్ కూడా నేర్పించాడు. ఇంగ్లీష్ బైబిల్ చదువుతున్నాను, మాట్లాడుతున్నాను. హల్లెలూయా. మరి నా సాక్ష్యము పుస్తకములో ఉన్నది, కానీ ఇంగ్లీష్ బుక్లో కూడా ఉన్నది. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, నా సాక్ష్యము నేను మరి ఇది మీకు ఆశీర్వాదకరంగా ఉండాలని తెలియజేస్తున్నాను. దైవవాక్కులో ఎంత బలముందో, దైవవాక్కులో ఎంత శక్తి ఉందో, దైవవాక్కులో ఎంత జీవముందో, ఆ దైవ గ్రంథంలో ఎంత మహిమ ఉందో అది మీరు తెలుసుకోవాలని నా సాక్ష్యం ఇస్తున్నాను. ఎందుకంటే ఆ దైవవాక్కులో ఉన్న జీవము చేత, ఆ దైవవాక్కులో ఉన్న మహిమ చేత, ఆ దైవవాక్కులో ఉన్న అధికారము చేత, ఆ దైవవాక్కులో ఉన్న శక్తి చేత దేవుడు ఇరవై నాలుగు సంవత్సరముల నుంచి నన్ను ఆహారము లేకుండా తన జీవవాక్కుతో బ్రతికిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాకన్నాడు. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వారిని పూర్ణ శాంతి గలవారిగా కాపాడుదునన్నాడు. కాబట్టి ఒకప్పుడు నాకు శాంతి లేకపోతే, ఒకప్పుడు నాకు నెమ్మది లేకపోతే, దేవుడు తన వాక్కులో నా ఆహారం ఇచ్చి నాకు శాంతినిచ్చాడు. దేవుడు తన వాక్ యేసుక్రీస్తు తన వాక్కులో నా జీవాన్నిచ్చి నాకు నెమ్మదిచ్చాడు. ప్రభు మహిమలో నాకు శాంతి కలిగింది. ప్రభు జీవములో నాకు శాంతి కలిగింది. ప్రభు వాక్కులో నాకు ఆహారం దొరికింది. కాబట్టి ఈ జీవవాక్కును చదివినప్పుడల్లా నువ్వు బలం పొందుతావు. ఈ దైవవాక్కును నువ్వు గ్రహించినప్పుడల్లా నువ్వు శక్తి పొందుతావు. ఈ దైవవాక్కును నువ్వు ధ్యానించినప్పుడల్లా బలం పొందుతావు. ఇది ఎంతో మహాబలమైన దైవ గ్రంథం. ఈ బైబిల్ గ్రంథమును నేను చదువుతున్నాను, బలం పొందుతున్నాను, శక్తి పొందుతున్నాను. ఆ దైవవాక్కులో నా మహిమ చేత ఆహారము లేకపోయినా బ్రతుకుతున్నాను. హల్లెలూయా. కాబట్టి ప్రతి ఒక్కరూ దైవ గ్రంథాన్ని చదవండి, ప్రతి ఒక్కరూ దైవ గ్రంథమును నేర్చుకోండి. ఆ వాక్కులో జీవం ఉన్నది, ఆ వాక్కులో మహిమ ఉన్నది, ఆ దైవ గ్రంథములో శక్తి ఉన్నది. ఇది మనుషుని గ్రంథము కాదు, అది దైవ గ్రంథము. హల్లెలూయా. చిన్న ప్రార్థన. ప్రేమ, నమ్మకం, కనికరం గల తండ్రి, జీవము గల తండ్రి, ఈ సమయంలో ప్రభువా కూడుకున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, కూడి వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి. ప్రభా, కిడ్నీ ప్రాబ్లంతో ఉన్న వారిని స్వస్థపరచండి, గుండె జబ్బులతో ఉన్న వారిని స్వస్థపరచండి, నైనా ఆటో టాకులతో ఉన్న వారిని స్వస్థపరచండి. ప్రభా, నానా విధములైన శాంతి లేక నెమ్మది లేక ఉంటున్న ప్రతి బిడ్డకు స్వస్థత కలుగునుగాక. మీ కలవరిలో కారుతున్న అమూల్యమైన రక్తములో మీ బిడ్డల అరికాలు తల వరకు ముట్టి స్వస్థపరిచి ఆయురారోగ్యాలతో కాపాడమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.